నేను ఈరోజు శాసన సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నా తెలంగాణ రైతాంగం తెలియజేస్తున్నా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం మేము కృష్ణా నదిపై ప్రాజెక్టులు ఎవరికి అప్పచెప్పలేదు అప్పచెప్పే ప్రసక్తే లేదు మీరు ఎక్కడి నుంచో మినిట్స్ తీసుకొచ్చి చదివి మేమేమి చేసిన అంటే దానికి మేమేందుకు జవాబు చెప్తాము ఎక్కడి నుంచో తెచ్చి హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు అన్నారు ఇవి మీ ద్వారా వారికి పంపిస్తాయి ఇది ఎక్కడి నుంచో తెలియ ఇది కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుది కేంద్ర జలవనరుల కార్యదర్శి తెలంగాణ ఇరిగేషన్ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ కార్యదర్శి అందరూ సంతకాలు పెట్టి నెల రోజుల్లోగా ప్రాజెక్టులు అప్పచెప్పుతామని వచ్చిన మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఇది మీ ద్వారా పంపిస్తున్నా వారిని చదువుకోమనండి నంబర్ వన్ ఒక్క మీటింగ్ కాదు రెండవ మీటింగ్ జరిగింది రెండవ మీటింగ్ లో కూడా అధ్యక్ష మొదటి మీటింగ్ లోనే కాదు రెండవ మీటింగ్ లోల్ దౌట్లెట్స్ ఆర్ హ్యాండ్ విల్ బి అండర్ ద కంట్రోల్ ఆఫ్ బి మ్యాండ్ బై ద స్టాఫ్ ఫ్రమ్ బోత్ ద స్టేట్స్ ఇన్ ఈక్వల్ ప్రపోర్షన్ ద స్టాఫ్ విల్ రిపోర్ట్ శాలరీ అండ్ దేర్ బెనిఫిట్స్ మీరు ఇయకనే పోతే ఉద్యోగుల డెప్యుటేషన్ ఎందుకు వస్తుంది కేఆర్ఎంపి నడుపుతుందనే ప్రస్తావన ఎందుకు వస్తుంది ఇప్పుడు ఏంటంటే బేసిక్ గా మీరు ఇచ్చిండ్రు ఒప్పుకున్నారు ఇప్పుడు ఏంటంటే కుడిదల వడ్డలిక లెక్క గిలగిల కొట్టుకుంటున్నారు తప్పైంది ఏదో తెలుసో తెలియక ఇచ్చినాము మేము ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని స్పష్టంగా చెప్పండి మేము దానికి మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం నెంబర్ వన్